Hi friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఈరోజు vlog ఏంటంటే, ఇది మే ట్వంటీ సెకండ్ మార్నింగ్ నుంచి షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా తెలుసు కదా మీ అందరికీ పెళ్ళింట్లో హడావిడంటే ఎలా ఉంటుందని చెప్పి. నిన్న నేను ఆల్రెడీ పెళ్ళి రాట, పెళ్లి కూతుర్ని చేయడం, హల్దీ ఫంక్షన్ అంతా అప్లోడ్ చేసేసాను. ఒకవేళ చూడకపోతే ఆ వీడియో చూస్తే దాని కంటిన్యూషన్ అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా పెళ్లి మండపానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట మేము. అదే ఊరేగింపు అంటారు కదా, సో పెళ్లి మండపానికి బయలుదేరుతున్నాం అందరం కూడా. ఇక్కడ మా అత్తయ్య, మా adapaduchu అండ్ నేను కూడా సింపుల్గా శారీ కట్టేసుకున్నాను. అది జస్ట్ కాటన్, అది చెన్నూరి సిల్క్ శారీస్ అంటారు కదా, ఆ శారీ అయితే కట్టుకున్నాను. కొంచెం క్యారీ చేయడానికి బాగుంటుంది కదా అని చెప్పి. అండ్ ఎండ కూడా చూస్తే మామూలుగా లేదు తెలుసా. అండ్ ఇక్కడ సన్నాయి మేళ సన్నాయి మేళ వాళ్ళందరూ వచ్చేసారు. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు పెళ్లి కూతుర్ని తీసుకుని మేము పెళ్లి మండపానికి వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడికి వెళ్ళాక అప్పుడు ఇంకా మధ్యాహ్నం మాకు లంచ్ కానివ్వండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ ఆల్సో prathanam కూడా చేస్తారు కదా, పెళ్లి కొడుకు వాళ్ళు prathanam చేస్తారు కదా, అవన్నీ కూడా ఇంకా జరుగుతాయి అన్నమాట. అండ్ ఇంక ఇక్కడ చాలా ఎండగా ఉంది మనకి vizagలోనంట. ఆ రెండు రోజులు అంటే మేము వెళ్ళిన రెండు రోజులు కూడా vizagలో పెద్ద వర్షాలు పడ్డాయి. బట్ శ్రీకాకుళంలో అయితే అసలు వర్షాలు పడలేదు. ఓన్లీ హల్దీకి చేసినప్పుడే ఒక పావు గంట ఇరవై నిమిషాలు పడింది అంతేనమాట. అండ్ ఇక్కడ పెళ్లి కూతురు రెడీ అయిపోయింది. అండ్ పెళ్లి కూతురు అక్క ఇటు సైడు, అండ్ ఇక్కడ మా adapaduchu అనమాట. అండ్ నీళ్ళు బిందెతో మనకి ఎదురొస్తారు కదా, చాలా మంచిదని చెప్పి నిండుగా నీళ్ళతోని. అండ్ ఆ పెళ్లి బుట్టలో చూసారు కదా, అందులో అయితే మేము ముందు రోజు అన్ని పెళ్లి కూతురికి కావాల్సిన సామాన్లన్నీ అందులో సర్దేశామన్నమాట. అంటే ఇంకా అది పెళ్లి బుట్ట అంటారు కదా, సో అందులోని. అండ్ ఇక్కడ కెమెరామెన్స్ ఫొటోస్ అవన్నీ కూడా తీస్తున్నారు. అండ్ ఇక్కడ ఎదురు వస్తున్నారు అనమాట. అందరూ కూడా ఇంకా బయలుదేరిపోతున్నాము. సో ఇంక ఇదిగోండి, పెళ్ళి ఎండ చాలా ఎక్కువ ఉందని చెప్పాను కదా, పాపం గాలి కూడా లేదు అసలు. అండ్ ఇక్కడ పెళ్లి కూతురు కూడా మంచిగా రెడీ అయిపోయింది. సింపుల్గా ట్రెడిషనల్గా రెడీ అయింది. మేకప్ ఆర్టిస్ట్ గట్రా ఎవరు లేరు, వాళ్ళ మదరే, అంటే పెళ్లి కూతురు మదరే రెడీ చేసేసారనమాట మొత్తం. అండ్ ఇప్పుడు మేము కళ్యాణ మండపం దగ్గరికి అయితే వచ్చేసాము. మొత్తం ఆ లేడీస్ అందరికీ ఇక్కడ ఫొటోస్ అయితే తీస్తున్నారు ఒక పక్క. సో అందరూ ఏంటంటే ఇంకా ఈవినింగ్ కదా పెళ్ళి, సో అప్పుడు రిసెప్షన్కి మంచిగా pattu sarees కట్టుకుందామని ఇప్పుడు జస్ట్ అందరూ సింపుల్గా నార్మల్గా రెడీ అయిపోయాము. Because ఈ ఎండకి చీరలతో ఉండడం అంటే చాలా కష్టం, చాలా ఒక్కగా ఉంది, అస్సలు గాలి కూడా లేదనమాట. కానీ పెళ్ళి అయితే మాత్రం రెండు రోజులు మేమున్న రెండు రోజులు చాలా మంచిగా టైం అయితే స్పెండ్ చేసాము. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే అందరిది అయిపోయింది, కొంతమంది తింటున్నారు. అండ్ వేడి వేడిగా టీ తాగుతున్నాను అనమాట నేను. ఇంత ఒక్కలో వేడి వేడి టీ ఎందుకు తాగుతున్నానంటే మ్యాక్సిమం నేను బయటికి వెళ్ళేటప్పుడు తలనొప్పి స్ట్రెస్ అవ్వకుండా నేను మంచిగా అల్లం టీ కానీ లేకపోతే లెమన్ టీ కానీ తాగితే ఎంతో రిఫ్రెషింగ్గా ఉంటుంది. సో ఇక్కడ అదే చేస్తున్నాను అనమాట. మంచిగా అల్లం టీ పెట్టారు, సో అల్లం టీ అయితే తాగుతున్నాను. అండ్ సింపుల్గా నేను ఇగోండి ఇలా బ్లాక్ బీడ్స్ వేసేసుకున్నాను. అండ్ ఒక చేతికి గాజులు వేసుకుని వాచ్ పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ లావణ్య నవ్య ఇద్దరు కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. తిని మా మోని పిన్నాళ్ళ పిల్లలు అనమాట వీళ్ళిద్దరు కూడాని. అండ్ ఇంక ఇక్కడ అదిగోండి అదే కళ్యాణ మండపం. సో పైన అన్నీ కూడా పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి రూమ్స్ ఇచ్చేసారు. అండ్ కిందనేమో ఫంక్షన్ హాల్ అనమాట. సో ఇంకా మార్నింగ్ కదా. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి వీళ్ళు మా adapaduchu అండ్ adapaduchu వాళ్ళ అదే సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అనమాట. ఇక్కడ మోహిని పిన్ని, ప్రమీల పిన్ని అండ్ నెక్స్ట్ వాళ్ళ బ్రదర్ అనమాట. సో వాళ్ళ నలుగురు అలా గుర్తుగా ఉంటుందని చెప్పి ఫొటోస్ అవి తీయమన్నారు. అండ్ ఇంక ఇక్కడ prathanam అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో prathanam చేస్తారు కదా. మొత్తం స్వీట్స్ అవి పట్టుకొస్తారు, తర్వాత పెళ్లి కూతురికి కావాల్సిన సారీ, గాజులు, తర్వాత ఇంకా మెడలో ఆ పసుపు బొద్దు వేస్తారు కదా, adapaduchu ఎవరైతే ఉన్నారో పసుపు బొద్దు వేస్తారు. బట్ వీళ్ళ అత్తారు దాంట్లో అలా పసుపు బొద్దు అవి లేవంట. నాకైతే మా adapaduchu వేశారు, మా ముగ్గురు తోటికోడలికి కూడా మాకైతే అలానే చేశారు. పసుపు బొద్దు వేశారు, స్వీట్స్, చీరలు ఇట్లా ఇవన్నీ కూడా తీసుకొచ్చి చేశారనమాట. బట్ వీళ్ళలో చెప్తున్నాను కదా, ఒక్కొక్కరి పద్ధతిలో అంటే ఒకటే క్యాస్ట్ అయినా డిఫరెంట్ ఇవి ఉంటాయి కాబట్టి సో వాళ్ళకి ఏంటంటే పసుపు బొద్దు వేయడం కార్యక్రమం లేదంట. అండ్ ఇంక ఇక్కడైతే adapaduchu పట్టీలు పెడుతున్నారనమాట. అండ్ నెక్స్ట్ చీర కూడా తీసుకొచ్చారు. ఆ చీర కూడా మీదన వేస్తారు కదా, సో ఆ చీర తర్వాత ఏమో ఇంకా స్వీట్స్ కొన్ని తీసుకొచ్చారు, ఫ్లవర్స్, గాజులు అవి తీసుకొచ్చారనమాట. సో అది కార్యక్రమం అయితే జరుగుతుంది. చూస్తున్నాం అనమాట అన్నీ, అంటే ఎలా చేస్తారు అవన్నీ కూడా చూస్తే ఒక్కొక్కరి దాంట్లో ఎలా ఉంటుంది అనేది మనకి తెలుస్తుంది కదా. సో వీళ్ళు అత్తరు తరపులో ఇట్లా జరుగుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇలా ఇదిగోండి పువ్వులు అవి ఇంకా పెట్టేసి ఇంకా పట్టీలు తీసుకొచ్చారు. అంటే నాకు చేసినప్పుడైతే పసుపు బొద్దు వేశారు, స్వీట్స్, తర్వాత ఇంకేంటి తాంబూలాలు ఇప్పిస్తారు, ముత్తైదులందరికీ తాంబూలాలు, ఇట్లా చాలా పెద్ద తంతు, ఇంకా పారాణి ఇవన్నీ పెడతారు. చాలా ఉంటుందన్నమాట ప్రాసెస్ అయితే. వీళ్ళ దాంట్లో ఏంటంటే వాళ్ళు ఎలా చేస్తారో ఇంకా వాళ్ళ పద్ధతే కదా చేయాలి. సో అలా అనమాట. మేము అగోండి అక్కడ వెనకాల ఉండి ఇంకా చూస్తున్నాం అంతా కూడాని. అండ్ ఇక్కడ ఇంకా మేము ఫొటోస్ తీసేసుకుంటున్నాం అనమాట మొత్తం అందరూ. అండ్ ఇగోండి మా తోటికోడలు కూడా వచ్చింది, చిన్న తోటికోడలు అనమాట. ఇంకా పెద్ద ఆవిడ రాలేదు, తను సునీత రాలేదు. సో మేము ముగ్గురు, మా ముగ్గురు తోటికోడలు కూడా ఒకటే ఏజ్ అనమాట. మహా అయితే ఒక టూ త్రీ ఇయర్స్ డిఫరెన్స్ అంతే. సో అందుకే మేము అక్క అలా అని పిలుచుకోము, పేరు పెట్టే పిలుచుకుంటాం అనమాట. అంటే ఒకటే ఏజే కాబట్టి. సో ఇదిగోండి పద్మ తను, వాళ్ళు మార్నింగే వచ్చారు.
డైరెక్ట్గా విజయనగరం నుంచి మార్నింగ్ వచ్చేసారు. ఇంకా మా పెద్దోటి కోడలు వచ్చేసి వాళ్ళు ఈవినింగ్కి రిసెప్షన్ టైంకి వస్తామని చెప్పేసి అన్నారనమాట. ఇంకా వీళ్ళ family పిక్. అండ్ చాలామంది అడిగారు శ్రీధర్ రాలేదా అని చెప్పి. ఈ మధ్య శ్రీధర్ ఎటువంటి ఫంక్షన్స్కి కూడా అటెండ్ అవ్వడానికి అవ్వట్లేదు పాపం, ఎందుకంటే సమ్మర్ క్యాంప్ అనమాట తనకి. సో కోచింగ్ అకాడమీ ఉంది కదా మాకు, సో పిల్లలందరికీ క్రికెట్ అకాడమీ వల్ల తను మ్యాచెస్కి తీసుకెళ్ళడం ఇవన్నిటిలో బిజీగా ఉండి నేనే ఫంక్షన్స్కి అన్నిటికీ అటెండ్ అవుతున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి తనైతే వీడియోస్లో పెళ్ళిళ్ళ వాటిలో కనిపించరు, ఎక్కడో కనిపిస్తారనమాట. అంటే ఎక్కడో అంటే ఏవైనా తను ఖాళీ ఉన్న షెడ్యూల్స్లోనే కనిపిస్తారు. అండ్ ఇదిగోండి ఇంకా పెళ్ళికొడుకు అండ్ పెళ్లి కూతురు, పెళ్ళికొడుకు కూడా వచ్చేసారనమాట. సో ఇంకా పెళ్ళికొడుకు పెళ్లి కూతుర్ని ఇక్కడ ఇలా కూర్చోబెట్టేశారు. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ మధ్యాహ్నం భోజనాలు అవి ఉంటాయి. భోజనాలు అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుని evening three o'clock four o'clock కాలగోరు సంబరం అయితే స్టార్ట్ అవుతుంది. ఆ కాలగోరు సంబరం, రిసెప్షను, పెళ్ళి ఇవన్నీ నేను రేపటి వీడియోలో షేర్ చేస్తాను. మొత్తం అంతా ఒకేసారి షేర్ చేస్తే క్లమ్స్ అయిపోతుంది అని చెప్పేసి, అందుకే షార్ట్ అండ్ స్వీట్గా నాకు కూడా వీడియోస్ కొంచెం ఇదవుతుంది కదా అని చెప్పేసి. అండ్ ఇంక ఇక్కడ మేము అందరం కూడా పెళ్లి కూతురు తరపులు అనమాట వీళ్ళందరూని, పెళ్లి కూతురు మదరు, తోటి కోడలు, తర్వాత అక్క చెల్లెళ్ళు, వదిన మరదళ్ళు, ఇలా మేము అందరం కలిపి కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట ఇక్కడ. ఇంకా అయిపోయింది కదా తంతంతా, అంటే పెళ్లి కొడుకు వాళ్ళు ఎలాగో కాల ఇవన్నీ చేసేసారు కదా, ఇంకా వాళ్ళు ఏదో చిన్న చిన్న ప్రాసెస్ అవిని అక్కడ స్టేజ్ మీద ఏమో పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని వదిలేసాం, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇంకా అలా ముచ్చట్లు చెప్పుకుంటున్నాం. తెలుసు కదా లేడీస్ అందరూ ఒక చోట చేరితే ఎక్కడ లేని కబుర్లు అన్నీ వచ్చేస్తాయి. ఇంకా అయిపోయింది, రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. ఈరోజు May twenty second Padma birthday, అదే మా తోటి కోడలు బర్త్డే అనమాట. సరే అని చెప్పి లేడీస్ అందరం కూడా ఏం చేసామంటే కేక్ కటింగ్ చేద్దామని చెప్పి ఇంకా కేక్ అయితే తీసుకొచ్చేసాము. ఇక్కడే దగ్గరేలేండి, సెవెన్ రోడ్ జంక్షన్ దగ్గరే. సో కేక్ అయితే తీసుకొచ్చేసాము. ఇంక ఇక్కడ కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ ఎప్పుడూ కూడా వాళ్ళ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు విజయనగరంలో ఉంటారు కదా. సో వాళ్ళు అక్కడ సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి ఇంకా ఆ రోజు పెళ్లి రోజు అండ్ తన బర్త్డే పడడంతో ఇంకెలాగో అందరం బంధువులు అందరం ఇక్కడే ఉన్నాం కాబట్టి సో సెలబ్రేట్ చేస్తే బాగుంటుందని చెప్పి ఇంకా అందరం ఇక్కడ సెలబ్రేట్ అయితే చేసేస్తున్నాము. Once again happy birthday Padma, మీరందరూ కూడా విష్ చేయండి. అండ్ ఇక్కడ చూసారు కదా నా హెయిర్ స్టైల్ పైకి పెట్టేసాను, నాకు తెలీదు నేను మర్చిపోయాను హెయిర్ స్టైల్ పైకి పెట్టుకున్నానని. ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు చూసాను అనమాట, ఎందుకంటే చాలా ఉక్కగా ఉంది, ఇంకా అందుకని చెప్పేసి హెయిర్ పైకి పెట్టామన్నమాట. సో వీళ్ళందరూ కూడా మా అత్తయ్య ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత కలిసారు కదా అందుకని చెప్పేసి ఇంకా మా అత్తయ్య ఫుల్ బిజీ అనమాట కబుర్లు ముచ్చట్లతోని. ఇలా మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు నేను vlog అయితే షూట్ చేశాను. సో మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. రేపటి వీడియోలో కాలగోరు సంబరం, రిసెప్షన్, పెళ్లి వీడియో షేర్ చేస్తాను. ఫైనల్లీ ఇంకా శ్రీకాకుళం పెళ్లి vlogs అయితే మా అత్తారింటి సైడ్ అయిపోతాయి అన్నమాట. అండ్ మేము ఇది కూడా వెళ్ళాము, అరసవల్లి గుడికి కూడా వెళ్ళాము, అది కూడా షేర్ చేస్తాను. సో హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా మరి ఒక లైక్ ఇచ్చేసేయండి. అలానే షేర్ చేయండి వీడియోని. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye, have a nice day. Thanks for watching. Love you all. Last వరకు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి కూడా once again thank you so much. And మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా welcome to Madhu Telugu my family. Lots of love. So photos అన్నీ కూడా పోస్ట్ చేశాను కాబట్టి ఇంతకీ ఈ వీడియో మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో చెప్పండి. మేమైతే శ్రీకాకుళం వెళ్ళాం కదా, శ్రీకాకుళంలో ఎవరైనా ఉన్నవాళ్ళు, మన సబ్స్క్రైబర్స్ ఉన్నవాళ్ళు I'm from Srikakulam అని చెప్పి ఒక కామెంట్ చేసేసేయండి. ఓకే, శ్రీకాకుళంలో కూడా మన ఫాలోవర్స్ ఉన్నారని చెప్పి నాకు తెలుస్తుంది కాబట్టి. సో ఆల్రెడీ నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినప్పుడు చాలామంది పెట్టారు శ్రీకాకుళం వచ్చారా అని చెప్పి. నేను ఆల్రెడీ శ్రీకాకుళం పెళ్ళి అయిపోయింది, మేము రిటర్న్ కూడా వచ్చేసామన్నమాట, మన vizagకి కూడా వచ్చేసాను. సో అదనమాట మ్యాటర్. ఓకేనా మరి, బాయ్, టేక్ కేర్.